నీళ్లు వాడారని యువకుడిపై దాడి. హైదరాబాద్లోని నీటి కొరత తీవ్రంగా ఏర్పడింది. ఎండాకాలం కావడంతో భూగర్భ జలాలు అడుగంటి బోర్లలో నీళ్లు రావడం లేదు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నీళ్ల ట్యాంకర్ల ధరలు భారీగా పెరిగాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయినప్పటికీ ఈ రోజు నీళ్లను బుక్ చేసుకుంటే అవి రావడానికి చాలా సమయం పడుతుందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్లో ఓ ప్రైవేట్ హాస్టల్ నిర్వాహకుడు హాస్టల్కి వచ్చిన ఓ యువకుడిపై దాడి చేశాడు. హాస్టల్లో ఉంటున్న తన స్నేహితుడిని కలవడానికి వచ్చిన యువకుడు హాస్టల్లో కొన్ని నీళ్లు ఉపయోగించాడు. ఈ కారణంతో హాస్టల్ యజమాని యువకుడితో గొడవకు దిగాడు. ఇద్దరి మధ్య వాగ్వివాదం జరగడంతో యువకుడిపై విచక్షణ రహితంగా దాడి చేశారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసి కేసు నమోదు చేశారు. ఇక ఈ ముసలోళ్ళు ఇద్దరు కలిసి యువకుడిని కొడతానులే, ఆ యువకుడు మంచోడు, వాడు ఓపికతోటి ఉన్నారు. నిన్న చూపించినా కదా, మనం చూపించాం నిన్న. ఉరికొచ్చేదనుతాడు ఆ ముసలోనికి. మరి ఇంత పౌరుషం ఎందుకో? మా అంటే జగ్గడో బకెటడో వాడుకున్నాడు కావచ్చు. బకెట్ గీడు ఏం బలుపు వీనికి, వాళ్ళ బిడ్డ ఈమె అగో గుద్దుతూనే ఉండడు, గల్లా పట్టుకొని చూడ ఇట్లా చేస్తాను. ఏం బలుపు వీనికి, మా అంటే ఒక జగ్గడో లేకపోతే బకెటడో వాడుకొని ఉంటాడు. దానికి మొత్తం శత్రువుని కొట్టినట్టు కొట్టవలసిన అవసరం ఉన్నదిరా బాబు ముసలోని. మళ్ళా వాడు తిరిగి కొడితే బతుకుతావా? వాడిని గుంజు ఏం చేస్తాడో మరి, గుంజుకొని లోపలికి పోతాను వాడిని. అగో ఈ వీడచ్చి ఈడ జరిచిండు వీడు. నిజంగా ముసలోళ్ళకి బుద్ధే లేదు. చెప్పవలసిన పెద్దలు మీరే బుద్ధి లేకుండా గిట్లా గింత దారుణంగా ప్రవర్తిస్తే ఎట్లా? అరే స్నేహితుడు ఉన్నాడని పోవచ్చు, వాడు పోయి ఓ బకెటడో ఒక జగ్గడో నీళ్ళు వాడుకోవచ్చు. దీన్ని మనము ఎట్లా అర్థం చేసుకోవాలంటే ప్రజలారా, హైదరాబాద్లో కూడా బెంగళూరు లెక్క, బెంగళూరులో మొన్నటిదాకా ఏమన్నారు, ప్లేట్ కడిగితే 5,000 రూపాయల ఫైన్ అన్నారు. నీళ్లు కార్ వాషింగ్ చేస్తే 10,000 రూపాయల ఫైన్ అన్నారు. ఇప్పుడు ఆఖరికి హైదరాబాద్లో పరిస్థితి వచ్చింది. అక్కడ కాంగ్రెస్ ఉన్నది, ఇక్కడ కాంగ్రెస్ ఉన్నది. 5 గ్యారంటీలు అన్నారు, నీళ్ళ గ్యారంటీ లేకుండా చేసిండు. 5 గ్యారంటీల పేరుతోటి కరెంటుకు గ్యారంటీ లేకుండా చేసిండు, నీళ్ళకు గ్యారంటీ లేకుండా చేసిండ్రు, విద్యార్థులకు గ్యారంటీ లేకుండా చేసిండ్రు, ఇక్కడ రైతులకు గ్యారంటీ లేకుండా చేసిండ్రు, అక్కడ వృద్ధులకు గ్యారంటీ లేకుండా చేసిండ్రు. నీళ్లు వాడుకుంటే కొట్టి సంపుడు చూసిండ్లా తెలంగాణలో 9.5 సంవత్సరాల. హాస్టల్కి పోయి ఒక జగ్గడి నీళ్ళు ఒక బకెట్ నీళ్ళు వాడుకున్నందుకు ఒక వ్యక్తిని కొట్టినట్టు, ఒక యువకుని కొట్టినట్టు 9.5 సంవత్సరాల్లో ఎప్పుడన్నా విన్నారా? ఇప్పుడు జరిగింది అది. అక్కడికి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇది మార్పు అంటే ఇది మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలన్నారు కదా యువకులారా, గిట్ల తన్నులు పడతారు మార్పు వస్తే. ఇది మంచి మార్పు కాదు, ఇది చెడు మార్పు, ఇది వెనకకు పోయే మార్పు, రాష్ట్రాన్ని వెనకకు తీసుకుపోయే మార్పు కోటేసిండ్రు మీరు. ముందుకు పోయే మార్పుకేమో ఓటేయాలి కానీ వెనకకు తీసుకొచ్చే మార్పు కోటేసి తన్నులో పడే కాడికి వచ్చింది కథ.